Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం సేవకుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రతి బుధవారం. అలాగే ఈరోజు మిషనరీస్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. భారతదేశంలో అనేక ప్రతి రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో మారుమూల గ్రామాలలో మారుమూల ప్రాంతాలలో ఎవ్వరూ వెళ్ళని స్థలాల్లోనికి మిషనరీస్ వెళ్ళి పూర్వము సేవ చేశారు. ఇతర దేశీయులు వచ్చి మన దేశంలో మంచి సేవ చేశారు. దాని ప్రతిఫలమే ఈ రోజున మనమందరం దేవుని రాజ్య వారసులుగా ఉండడానికి, దేవుని బిడ్డలుగా ఉండడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. అయితే భారతదేశంలోనే అనేక సంస్థలు మరి మిషనరీస్గా మిషనరీస్ను పంపిస్తూ అనేక గ్రామాల్లో సువార్తను ప్రకటించడానికి వారు వంతు వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈహెచ్సి అని, F M P B, I E M, Blessing Youth Mission ఇలాంటి సంస్థలు చాలా చాలా సంస్థలు మిషనరీ సంస్థలు ఉన్నాయి. వారు అనేక ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, లోయ ప్రాంతాల్లో, ఎవ్వరు వెళ్ళని ప్రాంతాల్లోనికి వెళ్ళి ప్రజెంట్ మన భారతీయులే మిషనరీస్గా అనేక ప్రాంతాల్లో వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వారు వారికి కానీ వారికి ఏదైనా హాస్పిటల్ అవసరమైతే చాలా కష్టం సిటీకి వాళ్ళు రావాలంటే. అంత మారుమూల గ్రామాల్లో వాళ్ళు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వారి బిడ్డలకు చదువు కూడా చాలా కష్టం. అందుకనే కొన్ని సంస్థలు మిషనరీ చిల్డ్రన్కి వారి హాస్టల్స్ అవన్నీ పెట్టి చక్కగా వారికి చదువుకునే అవకాశాన్ని ఇస్తూ ఉన్నారు. సో అనేక మంది సువార్తను వారు ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు వారికి భాష రాదు, వారికి ఏమీ తెలీదు ఆ ప్రాంతాల్లో. కానీ వీరు వారి భాష నేర్చుకుని, వారి లిపి నేర్చుకుని, బైబిల్ ఆ భాషలోనికి ట్రాన్స్లేట్ చేస్తూ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సో వీరి కొరకు మరి ఎవరు ప్రార్థిస్తారు? మనం వెళ్ళలేకపోతూ ఉన్నాం. ఒక్కొక్కసారి మనం వెళ్ళే వారి కొరకు మనం ఏమీ ఇవ్వలేకపోతూ ఉన్నాం. కనీసం వారి కొరకు మనం ప్రార్థన చేయడం అది మనకెంతో ఆశీర్వాదకరము కదా. సో ఈ సమయంలో మనమందరము కలిసి ప్రియ మిషనరీసు ఎక్కడెక్కడ ఏ విధంగా సేవ చేస్తూ ఉన్నారో వారందరి కొరకును మనం ప్రార్థన చేద్దాం. నాతో మీరు కూడా ఏకీభవించాలని నేను ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నమ్మదగిన సహాయకుడా, నాయనా, మిమ్మల్ని నమ్మిన బిడ్డలు ప్రభువా, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయని దేవా, నిన్ను నమ్మిన వారు అనేకులకు మీరు సువార్తను ప్రకటించమని మీరు సెలవిచ్చిన విధంగా నా ప్రియ ప్రభువా, అనేక మంది బిడ్డలు వారి జీవితాలను ఫణంగా పెట్టి ఏ విధమైన సుఖము తెలియని ఆ ప్రాంతాలకు వెళ్ళి నీ బిడ్డలు సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నారు. దేవా, అట్టి బిడ్డల కొరకు ప్రార్థన చేసే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా వారు ప్రభువా కాలినడకను వెళ్లే ప్రజలున్నారు, సైకిల్ మీద ప్రభువా తిరుగుతూ సువార్తను ప్రకటిస్తున్న వారున్నారు, బండ్ల మీద సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవా, అట్టి బిడ్డల పాదములు నాయన ఎంతో పర్వతముల మీద సుందరములై ఉన్నవి తండ్రి. నాయన వారి నిమిత్తము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన అట్టి బిడ్డలు నీ సువార్తను ప్రకటిస్తూ ఉంటుండగా అనేక తెగల వారికి తండ్రి నాయన అసలు వాళ్ళ భాష అంటే ఏంటో తెలియని వారి దగ్గరికి వెళ్ళి వారితో స్నేహం చేసి నాయన నీ సువార్తను వారికి అందిస్తూ ఉన్నారు. నాయన అక్కడ భాష లిపి ఏమీ లేని ఆ ప్రాంతాలలో నాయన నీ మిషనరీస్ తండ్రి వారి జీవితాలు త్యాగముతో మీకు సమర్పించుకుని నాయన అక్కడ ప్రజలు తండ్రి ఎంతో భయంకరమైన ప్రజల మధ్య మీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే చెట్టుకి కట్టి కొట్టేవారు ఉన్నారు, కొంతమంది అయితే చెట్టుకి కట్టి కాల్చేవారు ఉన్నారు, దేవ కొట్టేవారు ఉన్నారు. సో అలాంటి ప్రజల మధ్యకు వెళ్ళి నీ బిడ్డలు నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఎన్ని శ్రమలు వారు అనుభవిస్తూ ఉన్నారు నాయనా, భోజనం లేని పరిస్థితులు ఎన్నో వారికి ఉన్నాయి. దేవా, ఎట్లాంటి పరిస్థితులలో వారు ఉండి ఉన్నారో మాకు తెలియదు, కానీ మీరు చూచుచున్న దేవుడువుగా మీకు సమస్తము తెలుసు ప్రభువా. ఆ ప్రజల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ సేవకులు ఎవరికైతే సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో, ఏ ఏ తెగల వారికి నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారో నాయనా, అక్కడ ఆ బిడ్డలకు నా తండ్రి వీరు పలుకుతున్న మాటలో ఉన్న శక్తి ప్రభావము వారిని తాకునట్లుగా నీ కృపను అనుగ్రహించండి. వారి ప్రయాస వ్యర్థము కాకుండానట్లుగా అనేక ఆత్మలను వారు రక్షించగలుగుటకు నా దేవా మీ శక్తితో వారు నింపండి. పరిస్థితులను తట్టుకునే శక్తితో వారు నింపండి. విశ్వాసములో వారిని బలపరచమని మేము కోరుతూ ఉన్నాం. నీ సేవకులను బలపరచండి. మీ వాక్యాన్ని వింటున్న ప్రజలను మీరు బలపరచండి. మీ శక్తి కార్యాలు అక్కడ జరిగించండి. వారి అవసరతలు ఏమనియో మీరు ఎరుగుదురు ప్రభువా. వారికి కావలసిన వస్త్రాలు, ఆహారము, అంతేకాదు క్షేమమును, భద్రతయు దేవా మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నజని యేసు నామములో మీ కృప నిత్యము వారికి తోడయుండును గాక. వారు బయటకు వెళ్ళినప్పుడు దీవించబడుదురుగాక, లోనికి వచ్చినప్పుడు దీవించబడుదురుగాక.
వారి నోట నుండి పలకబడుతున్న ప్రతి మాటలో మీ శక్తి, మీ ప్రభావము ప్రభువా ఆ గిరిజన ప్రాంతాలను తండ్రి ఆయా తెగల ప్రజలకు దేవా నా తండ్రి జరగవలసిన అద్భుతాలు జరుగునట్లుగా ఆశ్చర్యమైన కార్యాలు వీరి ద్వారా నాయన ప్రాంతాల్లో జరిగించి అనేకులు మీ వైపు త్రిప్పడానికి బలమైన సాధనాలుగా మిషనరీస్ని మీరు నిలవబెట్టుకుంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా నీ కార్యాలు వారిలో జరిగిస్తున్నారు, వారికి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నారు, శక్తిని ఇస్తున్నారు, బలాన్ని ఇస్తూ ఉన్నారు. వారి బిడ్డలను ప్రభువా ప్రయోజకులుగా మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు, ఉన్నతమైన స్థాయిలోనికి బిడ్డలను లేపుతూ ఉన్నారు తండ్రి. అనేక మందిని నీ రాజ్య వారసులుగా మీ రాజ్యాన్ని కట్టడానికి దేవా నా తండ్రి వారిని మీరు బలపరుస్తున్న రీతిని బట్టి వారు చేయు ప్రతి పనిలో ప్రభువా నాయన ప్రతి ప్రయత్నంలో మీరు వారికి తోడయుండి కాపాడుచున్న రీతిని బట్టి ప్రభువా మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. నాతో ఏకీభవించి మిషనరీస్ అందరి కొరకు ప్రార్థించిన మీకు దైవ దీవెన కలుగునుగాక. ఇది లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుని కృప నిత్యం మీకు తోడై ఉండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.